నిరంతరము దేవుడు ఉండేవాడు.
ఏకరీతిగా
మరి మనము ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే నీటి బుడగ లాంటి వారం, ఆవిరి లాంటి వారం.
అంతలో
ప్రియమైన దేవుని వాళ్ళరా, కాబట్టి దేవుడు నిత్యుడు, సర్వంతర్యామి, సర్వజ్ఞుడు, సర్వ శక్తిమంతుడు.
సర్వజ్ఞత, సర్వ మానవ సర్వ మానవ సర్వంతర్య
ఇవి దేవుని యొక్క గుణ లక్షణాలు మనము ఆలోచన చేస్తూ ఉన్నాం. ఇంకా మనం ఆలోచించగలిగితే దేవుడు అక్షయుడా, క్షయుడా?
క్షయుడు.
అక్షయుడు. కనిపించేవాడా, కనబడినవాడా?
కనబడడు.
ఆ?
అదృశ్య రూపుడు.
అదృశ్య రూపుడు. ఎందుకు మరి దేవుడు ఎందుకు కనబడడు?
కనబడడు.
ఏమై ఉన్నాడు దేవుడు?
ఆత్మ అయిన
అది అన్నమాట. కాబట్టి దేవుని యొక్క నిత్య శక్తిని మనం ఇంతవరకు ఆలోచన చేసాం. ఇప్పుడు దేవుని దైవత్వంలోని సంబంధాల గురించి మనము ఆలోచన చేద్దాం. దేవుని యొక్క దైవ దైవత్వం గురించి మనము ఆలోచన చేస్తే ఆయన లక్షణాలు మనం కనుక మనం పరిశీలిస్తే ప్రకటన గ్రంథము నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనం.
ఈ నాలుగు జీవులలో
ఈ నాలుగు జీవులలో ఆ
ప్రతి జీవికి ఆరేసు రెక్కలుండెను.
ఆ
అవి చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండి ఉన్నవి.
ఉమ్.
అవి భూత వర్తమాన భవిష్యత్.